పరిశుద్ధుడా, పరలోక మా తండ్రి, కృపగల దేవానైనా ఉదయకాల సమయంలో ప్రార్థిస్తుండగా నేను ఈ ప్రార్థనలు ఏకీభవించిన కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, అభిషేకించుకోతండి. ఏ బిడ్డలు ఏ సమస్యల కోసమైతే కన్నీటితో ప్రార్థిస్తున్నారు వారి జీవితాల్లోని కార్యం జరిగించండి, బిడ్డలను ఆశీర్వదించండి, బలపరచండి, అభిషేకించుకోతండి. బిడ్డల కుటుంబాన్ని బలంగా వాడుకోండి అయ్యా. ఆర్థికంగా ఉంటున్న బిడ్డలకి నైనా ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి తండ్రి. ఏ కుటుంబంలో అయితేనైనా వివాహాల కోసం ఎదురు చూస్తున్నారు వారి జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేతున్న. కుటుంబ పరంగా బిడ్డల్ని దీవించండి, ఆరోగ్యపరంగా దీవించండి, అభివృద్ధిపరచండి దేవానికి స్తోత్రములు తండ్రి. గర్భిణీ స్త్రీలను దీవించండి, ఆశీర్వదించండి. తగిన సమయంలో నార్మల్ డెలివరీ దయచే గర్భఫలం లేని బిడ్డల జీవితంలో గర్భఫలం దయచే తండ్రి. ఏదైనా చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచే ప్రతి కుటుంబాన్ని దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదాలతో నింపండి, కృపలతో నింపమని కృపాని కనికరం దయచే బిడ్డల మీద నీ పరిశుద్ధాత్మ అగ్ని కంచి బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించండి. బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరాలు తీర్చండి. బిడ్డలను కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపమని నీ కృపాని కనికరం దయచి బిడ్డల భవిష్యత్తును ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల మీద నీ సన్నిధి కుమ్మరించమని, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరాలు తీర్చమని, కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా దీవించండి తండ్రి. నైనా ఫీజులు కట్టుకోలేని బిడ్డలకి నైనా స్కూల్ ఫీజులు నుండి కాలేజీ ఫీజుల విషయం నుండి కార్యం జరిగించండి. బిడ్డల రాకపోకలు చుట్టూ కంచివేతని చేస్తున్న ప్రతి పనిలో ఆటంకాలని కాల్చివేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేయండి తండ్రి. నీకే స్తోత్రములు దేవా. ఆశ్చర్యకరుడా, రక్షణ లేని కుటుంబాలు కూడా రక్షణ సిద్ధపాటు దయచేతని. ఏ కుటుంబంలో అయితే రక్షణ లేదో తండ్రి ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభువానైనా ఆ కుటుంబంలో రక్షణ సిద్ధపాటు దయచేతని. వనకాలంలో ఉంటున్న బిడ్డల చుట్టూ నీ సన్నిధించండి. బిడ్డలకి నేను కాపుదల దయచేయండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచే. వృద్ధులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచే. అనాథ బిడ్డలకు కావలసిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. వారి చదువు విషయం నుండి, ఆహార విషయం నుండి, వస్త్రాల విషయం నుండి ప్రతి విధమైన అవసరతలు ఏసునామమున తీర్చబడిన గాక. కుటుంబ పరంగా బిడ్డల్ని బలపరచండి, అభిషేకించుకోతని. కుటుంబ పరంగా బిడ్డల్ని దీవించబడిన గాక. మేలులతో నింపమని నీ కృప నీ కనికరం బిడ్డల జీవితంలో కుమ్మరించమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేయమని, బిడ్డలకు నీ కృపతో నింపని, బలపరచుకోమని, అభిషేకించుకోమని, సన్నిధి కాంతి కుటుంబాల్లో ప్రకాశించమని, ఏ బిడ్డల ఏ సమస్యలతో పోరాడుతున్న వారికున్న ప్రతి సమస్యలకు విడుదల దయచేయమని, ఇంటర్వ్యూకి వెళ్తున్న బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించండి. జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించి ప్రతి కుటుంబంలో నీకు మహిమకరంగా నిలబెట్టుకుని ప్రతి ఒక్క బిడ్డని నీ సన్నిధి నీ అగ్నిహస్తాలకు అప్పచెప్తే నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి కుటుంబంలో నీ కృపను కుమ్మరించి బలపరిచి అభిషేకించుకుని ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కంచి వేయమని నేనే ఈ ప్రార్థనని పాసం తెచ్చుకుని త్వరలో దయచేయమని చూడండి. యేసుక్రీస్తు పుణ్యనామం నడిపెట్టుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.